నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జగ్గంపేట నియోజకవర్గం గత కొన్ని రోజులుగా వైసీపీ టీడీపీ మధ్య వాగ్వాదం జరుగుతోంది. కొన్ని రోజుల క్రితం గోకవరం రోడ్లో ఫంక్షన్ హాల్లో వైసీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ తోట నరసింహం తనయుడు తోట రామ్జీ టీడీపీ నాయకులను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నాటి నుంచి నేటి వరకు తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య వాగ్వాదం జరుగుతుంది. ఇటీవల మండల స్థాయి సమావేశం రామ్జీ మాట్లాడడం జరిగిందని, నేను మాట్లాడింది ఒకటే అయితే మీరు అర్థం చేసుకున్నని ఇంకొకటి అనడం జరిగిందని, ఇప్పటికైనా దాన్ని మీరు అర్థం చేసుకోవాలని తెలిపారు.
సుబ్బారావు ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ కృష్ణవరం, ఆయన ఫోన్ చేసి ఇలా స్లాబ్ ఉందండి ఇంటి దగ్గర, రేట్ ఎంత వేస్తారని అడిగితే చెప్పాను.
క్లియర్గా.
చెప్తే రేటు నేను రేటు చెప్తే ఆయన రేటు గిట్టదన్నాడు. గిట్టకపోతే జగ్గంపేట వెళ్ళిపోతానంటే పట్టుకెళ్ళిపోండి అన్నాను. మళ్ళీ ఫోన్ చేసి పోనీ ఈ రేట్ ఏంటంటే సరే పంపించండి చూసి వేస్తానని చెప్తే.
అంటే ఇలాంటి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ కూడా ఉంటేనే ఒక నాయకుడు ఒక మాట మాట్లాడతాడు. మనం చేసే పనులు బట్టే కదా మనల్ని ఎవరన్నా అనేది. అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్లో భాగంగా నిన్న మళ్ళా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది టీడీపీ నాయకుడు. ఆ టీడీపీ ప్రెస్ మీట్, ఆ నాయకుడి యొక్క ప్రెస్ మీట్ ఎలా ఉందంటే, అబద్ధాలను నిజంగా నిరూపిద్దామని ట్రై చేస్తున్నాడు కృష్ణవరం టీడీపీ నాయకుడు బొదిరెడ్డి సుబ్బారావు అనే సుబ్బు. మీరు అబద్ధాలను నిజంగా నిరూపిద్దామన్నా జగ్గంపేట నియోజకవర్గంలో ఏం జరుగుతుంది గత కొంతకాలంగా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు మాట్లాడినటువంటి ఇసుక అవ్వచ్చు, మట్టి అవ్వచ్చు, లేదా కోడి పందాలు అవ్వచ్చు, లేకపోతే డొక్కాట్లు అవ్వచ్చు, ఇలా ఈ విషయాలన్నింటి మీద కూడా ప్రతి ఒక్క జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉన్న ఓటర్ కానీ ప్రజలు కానీ ప్రతి విషయాన్ని ప్రతి ఊళ్ళోని ఈరోజు సోషల్ మీడియా డెవలప్ అయింది. ప్రతి ఒక్క చేతిలో కూడా మంచి స్మార్ట్ ఫోన్ అనేది డెవలప్ అయింది, నెట్ డెవలప్ అయింది, 4G అలా 5G అయింది రీసెంట్గా. ఇలాంటి అన్నీ ఉన్న ఈ టెక్నాలజీలో ప్రతి విషయాన్ని కూడా అలా అరచేతిలోగా ఉంటుంది ప్రపంచం అంతా కూడా, అవునా కదా? మీడియా ముఖంగా నేను మీ మీడియా మిత్రులందరూ కూడా అడుగుతున్నాను, రాజా ఏం చేస్తున్నాడు, సుబ్బారావు ఏం చేస్తున్నాడు, అప్పారావు ఏం చేస్తున్నాడు, వెంకటరావు ఏం చేస్తున్నాడు క్లియర్గా అందరూ ఉంటుంది. క్లియర్గా తెల్లారితే మనం ఫోన్ ఆన్ చేసిన వెంటనే భగవంతుడి ఫోటో చూస్తున్నాం లేదో తెలియదు, కానీ ముందు అందరూ కూడా చూసేది స్మార్ట్ ఫోనే. ఇది అవునా కదా? దీన్నన్నీ కూడా క్రోడీకరించుకునే మనం ఏ ప్రెస్ మీట్ పెట్టుకున్నా ఏం మాట్లాడినా కూడా జరుగుతూ ఉంటుంది. నిన్న తను మాట్లాడుతా యువనాయకుడు 420 లేకపోతే ఇంకోటి ఏదో అన్నారు అని చెప్పి, సన్నాసి ఏదో అన్నారని చెప్పి ఆయన అనడం జరిగింది.
సన్నాసి.
420 అని ఎందుకంటారు? 420 విషయాలు, 420 పనులు మనం చేస్తేనే 420 అని అంటారు. ఉత్తనే ఎవరన్నా అంటారా? అంటే ఎవరన్నా ఊరుకుంటారా? సన్నాసి పనులని 420 పనులు చేస్తేనే అలాంటి వర్డ్స్ వస్తాయి. నువ్వు చేసావు కాబట్టి వచ్చాయి. ఇగో వీడియో ఉంది నా దగ్గర. మరి దీనికి సంబంధించి మీడియా మిత్రులకు మీ అందరికీ కూడా నేను పర్సనల్గా షేర్ చేస్తాను.
ఇది పెద్ద
ఇదే వీడియోలు
పెట్టనా?
ఒకసారి ఆన్ చేస్తున్నాం, తెల్లారుతుంది మనం గుర్తెరగాలి. దానికి అనుగుణంగానే మనం ప్రవర్తించాలి ఎవరైనా సరే. లేకపోతే మీరు వైసీపీ పార్టీలో ఉన్నావు, నువ్వు మా నాయకుడితో పని చేయించుకుంటున్నావు అని చెప్పి ఆయన అనడం జరిగిందండి. అయ్యా, మేము మీకు ఒకటే చెప్తా ఉన్నాం క్లియర్గా, 2009లో చిరంజీవి గారి మీద ఉన్నటువంటి పిచ్చితో మేము ప్రజారాజ్యంలో మా స్థాయికి మించి మేము పనిచేసి మా రామవరం గ్రామంలో సుమారుగా 1000 ఓట్లు మెజార్టీ తీసుకురావడం జరిగింది. కనీ విని ఎరగని మెజార్టీ, మొట్టమొదటి మెజార్టీ అప్పటి వరకు కూడా. అప్పుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2014లో వైసీపీలో మళ్ళా టికెట్ ఇస్తే కూడా మేము కష్టపడి 2 పర్యాలు కూడా నెహ్రూ గారు పనిచేయడం జరిగింది. మా స్థాయికి మించి పనిచేసాము. అప్పుడు కూడా మంచి మెజార్టీ తీసుకురావడం జరిగింది. మేము ఎన్నోసార్లు కష్టపడి పనిచేసాం నెహ్రూ గారికి. ఏ కార్యక్రమం పెట్టినా మా స్థాయికి మించే పనిచేసాము. ఏ రోజు కూడా ఒక రూపాయి కూడా, 1 లక్ష రూపాయల వరకు కూడా నేను అడగలేదు. నా సొంత స్వలాభాలకు ఎప్పుడు కూడా ఏ రోజు ఉపయోగించుకోలేదు. నేను ఏదైనా అడిగితే కనుక ఏ హాస్పిటల్ పనో, అక్కడ ఈ హాస్పిటల్ పనో, నా కోసం కూడా ఆయన తిరుపతి బర్డ్ హాస్పిటల్కి వచ్చిన రోజులు ఉన్నాయి. అలాంటి వ్యక్తులు మీరు ప్రెస్ మీట్లు పెట్టి దిగజార్చకండి. ఆయన మంచి వ్యక్తి, ఆయన ఏ పనైనా చేసి పెడతారు, హాస్పిటల్ పనైనా ఇంకోటైనా ఇంకోటైనా. మీరు డౌన్ఫాల్ చేయకండి దయచేసి. ప్రెస్ మీట్లు పెట్టి మీకేం చెప్తారు నెహ్రూ గారు? మీకు చెప్తారా నెహ్రూ గారు మా నాయకులతో మీరు పని చేసేసుకున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇకపోతే పోలవరం కాలంలో మట్టి మీ నాయకుడికి ఇబ్బంది కలిగే విధంగానే, మీ నాయకుడిని కించపరిచే విధంగా మీరు చేసుకోకండి దయచేసి. మీరు ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రజలకు ఉద్దేశపూర్వకంగా సందేశాత్మకంగా ఉండాలి. కెలుక్కుని కెలికించుకోకండి. మీరు కెలుక్కోకండి, కెలికించుకోకండి. మా కుటుంబం ఈరోజు మీరు అంటా ఉన్నారు కదా, మేము సాక్రిఫైస్ చేసిన కుటుంబం అది. ఇవాళ నువ్వు మార్కెట్ వాల్యూ తెలుసుకో. ఆ రోజు మాకు ఇచ్చింది 2,95,000 మాత్రమే. 14 ఎకరాలు తీసుకుంటే 2,95,000 ఇంటూ 14 క్యాలిక్యులేట్ చేస్తే ఓ 40 లక్షలు ఎంత వచ్చింది మాకు. ఇవాళ మా ఊళ్ళో ఒక ఎకరం కూడా భూమి రాదు ఇవాళ మార్కెట్ వాల్యూ ప్రకారంగా. ఇవాళ మార్కెట్ వాల్యూ 3.5 కోట్లు. నా పక్కన రైతులు ఎకరన్నర మిగిలితే అమ్ముతా ఉన్నాడు.
3 సెంట్లు 3,50,000 ఒక సెంటు వాల్యూ. అది నేను ప్రజలకి, గవర్నమెంట్కి, నా కుటుంబం సాక్రిఫైస్ చేసింది. అది నా స్థాయి. మేము ఎంత కోల్పోయామో ఒకసారి క్యాల్కులేట్ చేసుకో. అది రికార్డ్స్ ఉంటాయి, రెవెన్యూ రికార్డ్స్ ఉంటాయి. రెవెన్యూ రికార్డ్స్లో మా
కుటుంబం ఎంత కోల్పోయిందో, ఎంత సాక్రిఫైస్ చేసిందో చూసుకో. బోర్డర్లో సైనికుల్లో మేము రైతులకు చేయాలని చెప్పి, రైతులకి మేలు జరుగుతుంది కాబట్టి ఈ గవర్నమెంట్లో ఆ రోజు నాతో పాటుగా నాకు నా రామవరం గ్రామంలో 240 ఎకరాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము కూడా ఇవ్వడం జరిగింది. మా స్థాయి అది. మేము ఎవరిది కూడా దొబ్బేలేదు, ఎవరిది కూడా పర్చేసుకోలేదు, మేము దందాలో చేయట్లేదు. ఇవన్నీ కూడా గుర్తెరిగి మీరు చాలా జాగ్రత్తగా ఉంటారని ఈ పత్రికా ముఖంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీకు ఇన్ఛార్జ్ వచ్చింది 2 నెలల కాలంలో ఇన్ఛార్జ్ వచ్చేస్తే మేము ఏం చేస్తామంటే, మేము ఏం సాధించేస్తాం నాకు అర్థం కాదు. ఒకసారి మా గ్రామంలో తెలుసుకో. ఇప్పుడు కాదు, పోలవరం కాలువ పుష్కర కాలువలో ఏర్పడినప్పటి నుంచి కూడా మా ఊర్లో అయితే ఆ సంస్కృతి లేదు. మాకే చెప్పి తోలుకోవాలని కానీ ఏ నాయకుడి దగ్గర లేదు ఆ పరిస్థితి. మాకనే కాదు, ఎవరి దగ్గర అధికారం ఉన్నా కూడా మాకే చెప్పు తోలుకోవాలా అన్నది ఎప్పుడూ లేదు. ఫ్రీగా మా ఊర్లో సుమారుగా 10 జేసీబీలైనా ఉండడం జరిగింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఎవరి పని వాళ్ళు జీవనాధారం రీత్యా చేసుకుంటారు తప్ప కమర్షియల్గా ఎవరో కోట్లు సంపాదించేసుకున్నది ఏం లేదు దాంట్లో. ఇకపోతే పోలవరం కాలంలో విషయం మీకు క్లియర్గా చెప్పాలి. ఇప్పుడు విషయం ఏంటంటే, మా గ్రామం నుండి పుష్కర కాలువ మరియు పోలవరం కాలువ వెళ్ళి నా కుటుంబం 14 ఎకరాల భూమిని ఆ రోజు పోలవరం పుష్కర అవసరాలకి ఇవ్వడం జరిగింది. 14 ఎకరాల భూమి ఇవాళ ఎంతో తెలుసా సార్ ఎకరం అక్కడ సుబ్బారావు గారు మీరు తెలుసుకోండి ఒకసారి. 3.5 లక్షలు ఉంటుంది ఒక సెంటు వాల్యూ. నా భూమిని ఆనుకుని, నా భూమి ఎక్కడో కొండలోని గుట్టలోని లేదు, ఊరిని ఆనుకుని 14 ఎకరాల భూమి పోయింది. 14 ఎకరాలు అంటే 3.5 కోట్లు ఒక ఎకరం వాల్యూ. అలాంటిది మేము ఒక గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి 3.5 కోట్ల వాల్యూ ఇవాళ మార్కెట్ వాల్యూ. ఆ రోజు మాకు ఎంత ఇచ్చారో తెలుసా? నేనే కాదు, 254 ఎకరాలు మా ఊరిలో ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది. అందులో నా ఫ్యామిలీకి సంబంధించిన 14 ఎకరాలు. అలాగే చాలామంది పోయారు. ఆ రోజు మేమందరం కూడా ఎంతో కన్నీళ్ళు పెట్టుకుని రామవరం గ్రామంలో ఉన్నటువంటి చాలామంది నాశనం అయిపోయాం. కానీ తప్పదు, గవర్నమెంట్ తీసుకుంది ఒక నిర్ణయం. దేనికి తీసుకుంది? మంచి ఆరోగ్యకరమైనటువంటి గోదావరి వాటర్ రావాలి, పంటలు పుష్కలంగా పండాలి, ఒకరు పోయినా 10 మంది బాగుపడాలనే ఒక నిర్ణయంతో ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా 2004లో పోలవరం పుష్కర కాలువలు ఏర్పడ్డాయి. దానిలో భాగంగా మా ల్యాండ్ ఎక్విజిషన్లో పోయింది.
రైతుల యొక్క అవసరాల నిమిత్తమే ఉపయోగించుకుంటున్న కమర్షియల్ బిల్డింగ్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టేసుకుని కోట్లు ఎవరు సంపాదించేసుకోవట్లేదు. పోలవరం కాలువ, పుష్కర కాలువ రావడం వల్ల మాలాంటి కుటుంబాలు ఎన్నో దెబ్బతిన్నాయి. చాలా కుటుంబాలు అయితే ఈదులు పడిపోయాయి. ఇలాంటి సాక్రిఫైస్ చేసినటువంటి కుటుంబం మాది ఒకటి. రామవరం గ్రామంలో 14 ఎకరాల భూమి సాక్రిఫైస్ చేయడం అంటే ల్యాండ్ ఎక్విజిషన్లో చిన్న పని ఏం కాదు. అవన్నీ గుర్తెరిగి మీరు దయచేసి మాట్లాడాలని కోరుతా ఉన్నాం. ఇకపోతే స్థాయిల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకుడు ఎప్పుడూ కూడా చాలా గౌరవంగా ఎవరితో మాట్లాడినా చాలా హుందాతనంగా నడుచుకుంటాడు ఆయన. ఎందుకంటే తండ్రి అలాంటి వ్యక్తి ఆయన. తండ్రి చెప్పినటువంటి అడుగుజాడల్లోనే నీ క్లియర్గా ప్రెస్ మీట్లో మన మండల స్థాయిలో చెప్పడం జరిగిందే. నేను అన్న విషయం ఒకటే, మీరు అర్థం చేసుకున్న విషయం ఒకటని చెప్పి క్లియర్గా నా తండ్రి తర్వాత తండ్రి సమానులు అని చెప్పి నెహ్రూ గారిని ఆయన సంబోధించడం జరిగింది. నెహ్రూ గారు అంటే తండ్రి సమానులు. మా రామ్జీ గారితో పాటుగా మేము కూడా అలాగే చెప్తాం నెహ్రూ గారిని. మీరు ఎంత గౌరవిస్తారో లేదో తెలియదు కానీ మేము మీకన్నా ఎక్కువ గౌరవిస్తాం. మాకు ఆ సంస్కృతి ఎప్పుడూ ఉంది మా దగ్గర. మేము ఎంతో కష్టపడి పనిచేసాం. నెహ్రూ గారికి 2 పర్యాలు కూడా ఓడిపోయినా కూడా ఆయన అంటా ఉన్నాం మేము. 2009లో ఆయన ఓడడం జరిగింది, చవి చూడడం జరిగింది, కానీ వదిలేదు మేము కూడానే ఉన్నాం. కష్టకాలంలో కూడా కూడానే ఉన్నాం. 2014లో ఆయన నెగ్గడం జరిగింది. సుఖకాలంలో కూడా మేము కూడా ఉన్నాం. అలానే మేము ఫైనాన్షియల్గా ఏ రోజైనా ఎప్పుడైనా కూడా ఏ ఒక్క రూపాయి కన్నా మేము ఆశించామని కానీ మేము ఉపయోగించుకున్నాం కానీ నువ్వు చెప్పడం కాదు, మీ నాయకులు నోటని చెప్పించు, దానికి కట్టుబడి ఉంటాం మేము. అంతేగాని మీ నోటికి ఏదో నేను చాలాసార్లు చెప్పాను. అలా ఈ థర్డ్ ప్రెస్ మీట్ మైకులు ఉన్నాయి కదా, నోరు ఉంది కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి దయచేసి. ఇది మీకు తగదు. మీరు చేసిన విషయాల మీదే, మీరు చేస్తున్న విషయాల మీదే మేము ఏం మాట్లాడినా కూడా ఈరోజు మేము మాట్లాడుతాం. మా నాయకుడు 420 అని మీరు ఏదో అన్నారు సన్నాసులు అన్నారు. ఇదిగో క్లియర్గా వీడియో ఇది, మేము సృష్టించిన వీడియో కాదు, లేకపోతే ఇప్పుడున్న టెక్నాలజీ ఏ లాంటిది ఉపయోగించి చేసింది కాదు. ఆ రోజు మీరు చేసినటువంటి పనులకి ఆ వీడియోలు, రీల్స్ యూట్యూబ్లో హల్చల్ చేస్తూ ఉన్నాయి. దాని మీద మా నాయకుడు, మీరు చేసే పనుల మీద మా నాయకుడు మాట్లాడతాడు.